Hi friends, welcome to SBH CREATIONS. మేమైతే ఈరోజు వేములవాడ అండ్ కొమురవెల్లి వెళ్తున్నాం. Let's go. పొద్దుగాల పొద్దుగాల మంచిగా ఉండే వెదర్, పొగ మంచుతోని సూర్యుడు, దారినైతే సూపర్ లొకేషన్స్ ఉండే. చాలా బ్యూటిఫుల్ అనిపించింది పొగ మంచులో. వేములవాడ అయితే చేరుకున్నాం. చాలా మారిపోయింది వేములవాడ. మేము ఇంతకుముందు పోయినప్పటికి ఇప్పటికి. కొత్తగానైతే సెల్ ఫోన్స్ భద్రపరిచేందుకు కౌంటర్స్ ఏర్పాటు చేసిండ్రు, 5 రూపీస్ ఒకటి. అండ్ బ్యాగులు, సూట్ కేసులు ఏమన్నా ఉంటే కూడా లాకర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉన్నాయి. కొత్త కొత్త బిల్డింగ్లు. ఇక్కడ అయితే అన్ని రూమ్స్ ఉంటుండే ఇంతకుముందు, అన్ని తీసేసారు, నీట్గా చేసేసారు. పార్వతమ్మ దేవాలయం మూసేసింది. శివయ్య, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇదైతే గుడి ముందరనే ఉంటుంది స్టార్టింగ్. బేబీ ఫీడింగ్ సెంటర్స్ కూడా ఏర్పాటు చేసిండ్రు. ఇదేమో ఆఫీసు. శీఘ్ర దర్శనానికి 100 రూపీస్, ఫ్రీ దర్శనంకు ఫ్రీ ఉంటుంది. ఇక్కడ ముందరికి నుంచి వెళ్ళాలి. కోడిగట్టేందుకు 200, ఇంతకుముందు 100నే ఉంటుండే. ఇదేమో ప్రసాదం కౌంటరు. అక్కడ నుంచి తీసుకొని, టికెట్ తీసుకొని ఇటు వచ్చి లడ్డులు కానీ పులిహోర కానీ తీసుకోవాలి. లడ్డు 20 రూపీస్, పులిహోర 15 రూపీస్. కోడి కట్టేటోళ్ళు ఇక్కడ పైనుంచి ఎక్కి ఇట్లా లోపలికి వెళ్ళాలి. ఇదేమో బయటకు వచ్చే దారి. కొందరు అట్లా కూడా వెళ్తారు బయటకు వచ్చే దాని నుంచి కూడా. ఎవరు లేనప్పుడు ఆయన వెళ్ళిపోతారు. మేము కూడా దర్శనం అయితే అయిపోయింది. లోపలికి అయితే ఫోన్ అలా చేస్తలేరు, వీడియోలు తీసుకురాదు ఫోన్లో. ఇప్పుడైతే మనం వచ్చేసినాం కొమురవెల్లికి. కొమురవెల్లి కమాన్ అది. అక్కడ నుంచి లోపలికి వచ్చిన తర్వాత కొద్దిగా లోపలికి రావాలి. అది మెయిన్ హైవే అన్నమాట. హైదరాబాద్ వెళ్ళే, కరీంనగర్ నుంచి హైదరాబాద్ వెళ్ళే రూట్లో మెయిన్ హైవేలో కమాన్ అది. ఇదేమో లోపలికి వచ్చినాక. వచ్చేసినాం, వచ్చేసినాం, కొమురవెల్లి వచ్చేసినాం. కార్ అయితే దిగేసినాం. కొమురవెల్లి మల్లన్న, శివయ్యనే, శివయ్యనే అని మల్లన్న రూపంలో ఉంటాడు. ఇది టెంపుల్ మెయిన్ ద్వారం.
చాలా రోజుల తర్వాత వచ్చిన, ఒక 7-8 సంవత్సరాలు అయిపోయింది, 8 సంవత్సరాలు అయిపోయింది. అప్పుడు మొదటిసారి వచ్చినట్టే మళ్ళీ ఇప్పుడు 8 సంవత్సరాల తర్వాత వచ్చిన. ఇది ఉసిరి చెట్టు. ఇక్కడ దీపం, కొబ్బరికాయ కొట్టి దీపం ఉంటుంది, మొక్కాలి. ఇది ఎంట్రన్స్, మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ నుంచి వెళ్ళొచ్చు, కాకపోతే ఇక్కడ బంద్ చేశారు. ఇక్కడ ఈ టైంలో అంటే పట్నాలు ఉంటాయి కాబట్టి బంద్ చేశారు. పక్క నుంచి దారి ఉన్నది, అక్కడ నుంచి వెళ్ళాలి లోపల. ఎక్కువ మంది ఉన్నా కూడా ఇట్లా పక్క నుంచి పంపిస్తారు. ఇక్కడ రేకుల షెడ్ ఎత్తుర్రు, ఎండలు బాగా ఉన్నాయని. లోపలికి అయితే ఫోన్ అలో లేదు. ఇది బయటకు వచ్చే ముంగట. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టే స్థలం ఉంటుంది. బండారు అయితే అక్కడ బంతులే పెడతారు. కొబ్బరికాయ కొట్టే స్థలం ఇది. బయటకు వచ్చిన తర్వాత కొబ్బరికాయ కొట్టాలి. శ్రీకృష్ణుడు దర్శనం అయితే అయిపోయింది సూపర్గా. ఇదైతే దిగేది, బయటకు వెళ్ళేది. దేవుని పైన ఎక్కాం కదా, ఇప్పుడు కిందికి దిగాలన్నమాట. జై మల్లన్న. పులిహోర ప్రసాదం టేస్టీగా ఉంది. ఇదే గుట్ట, మల్లన్న గుట్ట. అంత కట్టింది ఉంటుంది మంచిగా. గుట్టల్లో వెలిసిండు మల్లన్న. Thanks for watching. Please like, share and subscribe. Thank you.